హాయ్ అండి, welcome to Leela Creations. నేను మీ లీలావతి. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, క్యాట్లాగ్లోనే ఒక సింపుల్ సూపర్ డిజైన్ అనమాట. చాలా సింపుల్గా ఉందండి. క్యాట్లాగ్లో 22 నెంబరు ఇదే ఫ్రెండ్స్. ఆ డిజైను కస్టమరే సెలెక్ట్ చేసుకున్నారు. చాలా సింపుల్ డిజైన్, చాలా బాగుంది. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అనమాట. డిజైన్ మాత్రం చాలా సింపుల్గా చాలా బాగుంది. ముందుగా శారీ చూద్దామండి. వాళ్ళ శారీ ఇదనమాట. Light cream colour, light cream colour. దానికి కనీసం బోర్డర్ కూడా ఏం రాలేదు, శారీకి బోర్డర్ కూడా లేదు. పళ్ళు ఇచ్చేసాడు. ఇది పళ్ళు అండి. పళ్ళు ఇచ్చేసి పళ్ళు కలర్ బ్లౌజ్ ఇచ్చాడనమాట. శారీలో బ్లౌజ్ మీదే వర్క్ చేసాము. ఇదేనండి వర్క్. సింపుల్ డిజైన్ అని చెప్పాను కదా, చాలా సింపుల్గా ఉంది చూడటానికి. చాలా నీట్గా ఉందండి డిజైన్ మాత్రం. చూడండి ఒకసారి. ఇవి బూటీస్ అనమాట. మొత్తం బూటీస్ ఇచ్చేసాను. శారీలో వేరే కలర్ కూడా ఏం రాలే, కాపర్ కలర్ ఒకటి వచ్చింది. అందుకని నేను copper colour thread, sari colour thread, ఈ రెండు కలర్స్ థ్రెడ్సే తీసుకున్నాను. సిల్వర్ ఒకటి వచ్చింది, అందుకని కొద్ది లైట్గా సిల్వర్ కూడా తీసుకున్నాను. చూడటానికి చాలా బాగుందండి డిజైన్ మాత్రం, చాలా సింపుల్గా ఉంది. ఆవిడ కొద్దిగా పెద్ద వయసు ఆవిడ అనమాట. సింపుల్గానే చేయమని చెప్పారు, ఆవిడే సెలెక్ట్ చేసుకున్నారు డిజైను. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అయిపోయిందండి. హ్యాండ్స్ కూడా అయిపోయినాయి. హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్సే. బార్డర్ ఇచ్చేసి దానికి బూటీస్ ఇచ్చాను. ఆల్రెడీ శారీ బార్డరే వచ్చింది కదా, ఆ బార్డర్ మీద డిజైన్ బార్డర్ ఇచ్చేసి బూటీస్ ఇచ్చాను ఫ్రెండ్స్. ముందుగా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిందండి. స్టిచ్చింగ్ అయిపోయాక కూడా బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. ఫ్రేమ్ నుంచి తీసేసానండి బ్లౌజ్ పీసు. ఫ్రేమ్లోంచి తీసేసా. శారీలో కలర్ అని చెప్పాను కదా, శారీలో బ్లౌజే, బోర్డర్ కూడా ఏం రాలేదు శారీకి. పళ్ళు వచ్చిందనమాట, పళ్ళు కలర్ బ్లౌజు. లైట్ కలర్ అండి, అసలు అది చెప్పడానికి కూడా నాకు అర్థం కావట్లా. పీచు కలర్ అంటారు కదా, పీచో లైట్ పింకో ఆ షేడ్ శారీ అయితే. కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. పళ్ళు కలర్ బ్లౌజు.
చాలా సింపుల్గా ఉందండి అయితే మాత్రం డిజైను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. చూద్దాం ఓవరాల్ శారీ లుక్ ఇదన్నమాట. పళ్ళు కలర్ బ్లౌజ్ అని చెప్పుకున్నాం కదా, స్టిచ్చింగ్ అయిపోయింది బ్లౌజ్ ఫ్రెండ్స్. చూడండి, స్టిచ్చింగ్ అయిపోయాక ఇలా ఉంది. ఆ బూటీస్లో కుందన్స్ పెట్టేశాను, అలా చిన్న చిన్న గోల్డ్ కలర్ కుందన్స్ పెట్టేశాను. బాగుంది. స్టిచ్చింగ్ అయిపోయినాక చాలా నీట్గా ఉంది బ్లౌజ్ మాత్రం. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి ఈ వీడియో గురించి. ఇలాంటి వర్క్స్ మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఉంది, నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓవరాల్ శారీ బ్లౌజు ఇదండి. చాలా సింపుల్ డిజైన్ అనమాట. ఏ వయసు వాళ్ళైనా వేసుకోవచ్చు, సింపుల్ డిజైను. ఫ్రంట్ కూడా అదే డిజైను. ఓకే అండి, bye friends, thank you friends.